హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నిన్నైతే వీడియో రాలేదు, ఎందుకంటే నేను పెట్టలేదన్నమాట. జస్ట్ ఫర్ కిడ్డింగ్, నిజంగా నేను పెట్టలా, అందుకే రాలా. అదిగాక ఝాన్సీ ఛానల్లో కూడా రాలేదు. ఝాన్సీ పొద్దున్నే పాపం పని మీద వెళ్ళిపోతుంది కదండి, కుదరట్లేదు. అదిగాక నేను నిన్న మార్నింగు ఆ కారుకి వచ్చేసా గుంటూరు. యాక్చువల్లీ ఈరోజు కూడా గుంటూరులోనే ఉన్నా. ఇదిగో ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తే ఒక యాభై మీటర్లు వెళ్తే ఆ యాభై మీటర్ల నుంచి ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మూడు వందలు వచ్చింది అనమాట. కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఒకటి పెద్ద బిల్డింగ్, అక్కడ ఆగి ఉన్నా అనమాట. యాక్చువల్లీ నేను వచ్చింది వేరే హాస్పిటల్కి. అక్కడ ఏం జరిగిందంటే మన పోకిరి సినిమాలో ఆలీ గారు అడుక్కుంటా ఉంటే బ్రహ్మానందం గారు అడగకపోయినా కానీ ఏ పా పా అంటాడు చూసారా, ఎవడు అడిగాడరా నిన్ను అని చెప్పని. అట్టాగే ఎక్కడ కారు పెడుతున్నా కానీ పార్కింగ్కి ఏ తీసే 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 ముందుకెళ్ళని చెప్పి అంటున్నారు అనమాట. ఎందుకులే బాబు మీతో తలకాయ నొప్పి అని చెప్పేసి ఇక్కడ కొంచెం ఖాళీగా ఉంటే ఇక్కడైతే పెట్టుకున్నా. యాక్చువల్లీ ఇది శాలరీ వీడియో. మీరు తమ్నేల్లో చూసినట్టు మీ అనుమానాలు కొన్ని కొంతమంది అడగదాం అనుకుంటారు, అడగలేకపోతారు. కొంతమంది అడిగినా కానీ ఎవరైనా సమాధానం చదువుతారా లేదా అని చెప్పి యూట్యూబ్ గురించి శాలరీ గురించి ఎదురు చూస్తున్నారేమో బహుశా. కళ్ళజోడు ఎందుకు పెట్టానంటే కొంచెం బడాయి కదా మనకి, అందుకే కళ్ళజోడు పెట్టా. అది కాక ఎండ పడుతుందండి, ఎండ, అందుకని పెట్టుకున్నా. ఓకే, నిన్న ఈరోజు అయితే కారుకి వెళ్ళా. రెండు రోజుల మీద మనం పద్నాలుగు వందలు సంపాదించాం. ఝాన్సీ పద్నాలుగు వందలు సంపాదించాలంటే నాలుగు రోజులు పట్టిద్ది. టైం చూసుకున్నట్టయితే పది అయింది. ఖచ్చితంగా ఇంకా youtubesalary గురించి చెప్పాలంటే మనకి ఒక ఫోర్ డేస్ నేను విజయవాడ వెళ్ళాను చెప్పాను చూసారా, ఝాన్సీ ఛానల్ వచ్చింది అక్క. ఆ ఝాన్సీ అక్క మనకి కొంచెం పిల్లలకి ఆ స్వీట్స్ అవి ఇచ్చే అన్నారు కదా, ఆ రోజే విజయవాడలో ఉన్నప్పుడే శాలరీ అయితే మనకైతే క్రెడిట్ అయిందనమాట. ఎంత ఏందనేది నేను చెప్తాను, అసలుకి భయంకరంగా చెప్తాను అనమాట, అసలు దాచిపెట్టుకోకుండా. మీకు అనుమానాలు ఏమన్నా ఉంటే తీరుస్తాను కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. నేను స్క్రీన్ రికార్డ్ చేసల్లా మీకు మీ ప్రశ్నలకి మీరు మీరు అడగదాం అనుకున్న ప్రశ్నలకి సమాధానం అయితే చెప్తా. youtubesalary అంటే మనకి అంటే ఎస్పెషలీ మన ఛానల్కి, నా ఛానల్కి కానీ ఝాన్సీ ఛానల్కి కానీ ప్రతి నెల రాదండి, రెండు నెలలకు ఒకసారి వచ్చింది అనమాట. అంటే ఎట్లా చెప్పాలి, అంతకుముందు పదకొండో తారీఖు క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు యూట్యూబ్ ఆల్గారిథం మార్చినట్టుంది. ఫస్ట్ ఫస్ట్ డే నుంచి డే వన్ నుంచి డే థర్టీ వరకు లేకపోతే థర్టీ ఫస్ట్ వరకు అయితే కౌంట్ చేస్తున్నారు అనమాట.
జనవరి నుంచి జనవరితో మాట్లాడుకుందాం. జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ముప్పయో తారీఖు దాకా అయితే శాలరీ మనకి ఫిబ్రవరిలో వచ్చింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు లోపు వచ్చింది అనమాట. ఇది చాలామందికి తెలుసు, కానీ ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ గురించి చెప్తున్నా. అసలు మన రెవెన్యూ ఎంత వస్తుంది ఏందనేది కూడా చెప్తా. అసలు ఇంతవరకు ఛానల్ పెట్టిన తర్వాత మనకి ఎంత ఎంత రెవెన్యూ వచ్చిందో అది కూడా మీకు చెప్తా అనమాట. అయితే మనకి వ్యూస్ పరంగా చూసుకున్నట్లయితే ఒక వెయ్యి వ్యూస్కి వచ్చేసరికి ముప్పై నాలుగు సెంట్స్ నుంచి ఒక నలభై సెంట్స్ మధ్యలో వచ్చింది అనమాట. అంటే ఒక రూపాయితో పోల్చుకుంటే నలభై పైసల నుంచి ముప్పై ఐదు పైసల నుంచి నలభై పైసల మధ్యలో వచ్చింది. అదే డాలర్తో పోల్చుకుంటే మ్యాక్సిమం ఒక ఇరవై ఏడు రూపాయల నుంచి ముప్పై రూపాయలు వచ్చింది అనమాట ఒక వెయ్యి వ్యూస్కి. మన ఛానల్కి వచ్చే వ్యూస్ ఒక నాలుగు వేలు ఐదు వేలు తెలుసు కదా మీకు ఒక వీడియోకి. అంటే మీకు క్యాల్కులేట్ చేసి చూపిస్తా, ఇట్లా చెప్తే మీకు అర్థం కాదు. ఒకసారి క్యాల్కులేట్ చేద్దాం మన వ్యూస్ ఎంత అయితే వచ్చింది అనేది. యాక్చువల్లీ ఇది యూట్యూబ్లో పెట్టవచ్చో లేదో కూడా తెలియదు, పెట్టకూడదు అంటారు, కానీ నేనైతే పెడుతున్నా. ఏం జరిగితే అది జరిగింది, మీకు తెలియాలి కదా అసలు రెవెన్యూ ఎంత వస్తుంది, చిన్న ఛానల్కి ఎంత వచ్చింది, పెద్ద ఛానల్స్కి ఎంత వచ్చింది, మనలాంటి ఐదు వేలు ఆరు వేలు వచ్చే వ్యూస్ వచ్చే ఛానల్స్కి ఎంత వచ్చింది, లక్ష వ్యూస్ వచ్చే ఛానల్స్కి ఎంత వచ్చింది అనేది కూడా నేను మొత్తం ప్రతి ఒక్కటి క్యాల్కులేట్ చేసి అయితే చూపిస్తా. ఒకసారి చూద్దాం అదైతే. ఇదిగోండి, ఓపెన్ చేయగానే ఝాన్సీ కనపడింది మనకి వాల్ పేపరు. ఇక మనం వైటీ స్టూడియోలోకి వెళ్తే మనకైతే ఇదిగో ఒక వీడియో ఉంది చూడండి. లాస్ట్గా మనకి పప్పలు పంపించిన దాకా ఆ వీడియోకి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే revenue for every one K views R P M వచ్చేసరికి zero point four three dollars అనమాట. అంటే ఒక వెయ్యి వ్యూస్కి మనకి సున్నా పాయింట్ నాలుగు మూడు డాలర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేద్దాం వెళ్ళి. ఇదిగో క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకుంటే ఒక వెయ్యికి కదా మనం చూడాల్సింది. ఇప్పుడు యాక్చువల్లీ మనకి ఐదు వేలు వ్యూస్ వస్తాయి అనుకో ఒక వీడియోకి, మనకి వచ్చేది అంతే. ఐదు వేలు పాయింట్ ఐదు వేలు ఇంటూ పాయింట్ నాలుగు మూడు డాలర్లు వేసుకుంటే, సెంట్స్ వేసుకుంటే మనకి ఐదు వేలకు వచ్చే వరకు రెండు డాలర్ల పదిహేను సెంట్స్ అయితే వచ్చిందనమాట. అంటే ఒక రోజుకు వచ్చేది ఇది. మనం ముప్పై రోజులు పెడతాం కాబట్టి వీడియో రెండు పాయింట్ పదిహేను ప్లస్ కాదండి ఇంటూ ఆ రెండు పాయింట్ పదిహేను డాల డాలర్స్ ఇంటూ ముప్పై రోజులు వేసుకున్నామంటే మనకి అరవై నాలుగు పాయింట్ ఐదు డాలర్లు వస్తుందన్నమాట ఒక నెలకు వచ్చేసరికి. ఇప్పుడు మనం అరవై నాలుగు పాయింట్ ఐదు ఇంటూ ఒక డాలర్ వచ్చేసరికి ఎనభై మూడు రూపాయలు కాబట్టి ఎనభై మూడు రూపాయలు వేసుకుంటే ఐదు వేల మూడు వందల యాభై మూడు రూపాయలు అయితే ఒక నెల ఇన్కమ్ అనమాట మనది. ఒక నెలకు ఐదు వేల మూడు వందలు వస్తే మనకి వంద డాలర్లు అయితే కానీ యూట్యూబ్ అయితే ఇవ్వదనమాట. ఇప్పుడు దాన్ని మనకి వంద డాలర్లు రావాలంటే సరే రెండు నెలలకి అరవై నాలుగు అంటే రెండు నెలలకి నూట ఇరవై ఎనిమిది కదా. ఏ ఏ ఏంటది ఏంటది ఆగు వెనక్కి వెళ్ళు.
అరవై నాలుగు ఇంటూ రెండు నెలలు <laughs> వేసుకుంటే నూట ఇరవై ఎనిమిది డాలర్లు అయినాయి. నూట ఇరవై ఎనిమిది డాలర్లు రెండు నెలలకు వస్తాయి అన్నమాట మనకి. నూట ఎనిమిది డా నూట ఇరవై ఎనిమిది డాలర్లు ఇంటూ ఒక డాలర్ వచ్చేసరికి ఎనభై మూడు రూపాయలు కదా. ఎనభై మూడు వేసుకుంటే అదిగో పదివేల ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు అనమాట. అది మనకి రెండు నెలలకు కలిపి వచ్చే శాలరీ.
అదండి, చూసారు కదా, మనకి ఒక నెలకు వచ్చేసి అంతే. వ్యూస్ ఎక్కువగా వస్తే వస్తే ఖచ్చితంగా వస్తాయి మనకి శాలరీ అయితే ఎవ్రీ మంత్ తీసుకోవచ్చు. సుమారు పదివేలు వేసుకున్నా కానీ వ్యూస్, ఒక వీడియోకి పదివేలు వేసుకున్నా కానీ మనం నెల మొత్తం మీద పెట్టే వీడియోలకి ముప్పై వీడియోలకి ఈజీగా పదివేల నుంచి అదే ఎంత వచ్చింది ఇందాక పదివేల ఐదు వందలు కదా, ఆరు వందలు ఎంత, పదివేల ఆరు వందలు ఈజీగా తీసుకోవచ్చు ప్రతి నెల. కాకపోతే మనకి ఒక ఐదు వేల వ్యూస్ కాబట్టి వచ్చేది ఐదు వేల చిల్లర వస్తాయి. అదండి సంగతి. ఇక పోతే మనకి ఈ శాలరీ ఎంత వచ్చింది అనేది సస్పెన్స్ లాంటిది ఏం కాదు, ఒక్క దెబ్బలో చెప్పేస్తాను ఈ నెల ఎంత వచ్చింది అనేది. అంటే ఈ నెలదంటే పోయిన నెలదే కదండి, ఇదేం నెల మార్చి కదా, జనవరి ఫిబ్రవరిది కలిపి ఇప్పుడు వచ్చిందనమాట. <laughs> అంతే సంగతిలో. నూట మూడు డాలర్లు అయితే వచ్చింది. నేను మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా. నూట మూడు డాలర్లు వచ్చేసరికి మనకి గూగుల్లో కూడా వెళ్ళి చూపిస్తా. నూట మూడు డాలర్లు ఇండియన్ రూపీస్తో కన్వర్ట్ చేస్తే ఎంత అనేది కూడా చూద్దాం ఒకసారి. అదిగో చూస్తున్నారు కదా, మనకైతే వచ్చిన శాలరీ అదనమాట. దాంతో ఈ కారు కొనుక్కుని నేనైతే ఇక్కడికి వచ్చి గుంటూరులో బాడీకి వచ్చానమాట. మనకు వచ్చే శాలరీ అయితే కారు కొనుక్కుని. అదండి సంగతి. మనకైతే అంత వచ్చింది. వచ్చిన శాలరీని వచ్చినట్టుగానే మనం అప్పుల వాళ్ళకి అట్టగా ట్రాన్స్ఫర్ చేసామనుకోండి, అది వేరే విషయం. అదండి సంగతి. మీకైతే ఇప్పుడు ఒక అనుమానం అయితే తీరింది అనుకుంటున్నా, అసలుకి యూట్యూబ్లో శాలరీ ఎట్లా వస్తాయి ఏందనేది. అసలుకి ఇంకొకటి స్క్రీన్ షాట్ స్క్రీన్ రికార్డ్ వేస్తాను చూడండి. ఇప్పుడు దాకా మనం మన ఛానల్లో ఎంతైతే సంపాదించామనేది మనకు శాలరీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇదిగోండి చూద్దాం ఒకసారి. గో టు వైటీ స్టూడియో, తర్వాత మనం రెవెన్యూలోకి వెళ్దాం. అదిగో చూసారు కదా, ఏందమ్మా ఓపెన్ అవ్వు. అదిగో రెవెన్యూలోకి వెళ్ళేసేసి ఇది ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది రోజులు అండి. మనం లైఫ్ టైంలోకి వెళ్ళినట్టయితే కమాన్ స్క్రోల్ కింద కదా చూసారు కదా, ఆరు వందల డాలర్లు అయితే మనం ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి సంపాదించాం. ఆరు వందలు అంటే మనకి గూగుల్లోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఆరు వందల డాలర్లు ఐదా? ఏ ఐదు కాదు, ఐదు ఏ ఐదు కాదు, ఆరు వందలు డాలర్లు ఇంటూ రూపీస్ అనమాట, ఇండియన్ రూపీస్. అదిగో యాభై వేల ఇరవై రెండు రూపాయలండి మనం సంపాదించింది.
అదండి సంగతి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మనం అంటే చాలా కదా మనకు మానిటైజేషన్ అయింది. అప్పటి నుంచి అయితే ఇప్పుడు దాకా సంపాదించిన డబ్బులు అయితే అయ్యి యాభై యాభై వేల రూపాయలు అయితే సంపాదించాం. అక్టోబర్కి సంవత్సరం అయింది కదా, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఇది అదొక పన్నెండు, ఇదొక ఐదు, పదిహేడు నెలలు అనమాట. ఛానల్లో నిజంగా సక్సెస్ అయ్యి కానీ ముందుకెళ్తే వ్యూస్ ఒక పదివేలు పదిహేను వేలు అట్లాగానే రాగలిగితే మనం ఈజీగా పదివేలు పైన తీసుకోవచ్చు శాలరీ. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు మనకి చూస్తున్నారు మన వీడియోస్, ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా చూస్తున్నారేమో బహుశా తెలీదు. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి, పెట్టాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే, ఖచ్చితంగా పెట్టిన వెంటనే మీరైతే మనకు శాలరీ వచ్చేసేయాలి, బాగా వ్యూస్ రావాలని అయితే ఖచ్చితంగా ఆశపడొద్దు. అది జరగదు కూడా. కొంతమందికి లక్ ఉంటేనే జరిగిద్ది అది, పెట్టిన వెంటనే రావడం అనేది. నేను పెట్టి సంవత్సరాలు అయిపోతున్నా కానీ మన వ్యూస్ అనేది చాలా అంటే చాలా తక్కువ. అయినా హ్యాపీ, అంతవరకైనా రాగలుగుతుందంటే. ఇక ఝాన్సీ ఛానల్ విషయానికి వస్తే మనకి ఊరటనిచ్చేది ఏంటంటే, ఒక నెలలో నా ఛానల్లో శాలరీ వస్తే ఇంకో నెలలో ఝాన్సీ ఛానల్లో అయితే శాలరీ వస్తుందన్నమాట. అది ప్లస్ అయింది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇంకొక విషయం మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెబుతా. ఒక జాబ్ వచ్చింది నాకు. ఆ జాబ్ గురించి ఏంటి, వెళ్తే మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి, ఎక్కువ మైనస్లు ఉన్నాయా ఎక్కువ ప్లస్లు ఉన్నాయా అనేది కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్తాను మీకు. అది బహుశా ఝాన్సీ ఛానల్లో పెడతానో నా ఛానల్లో పెడతానో తెలీదు, ఏదో ఒక ఛానల్ అయితే పెడతా ఆ వీడియో. పోతే నాకు చెప్పినట్టు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చే చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, చేయాలనుకున్న వాళ్ళు కానీ, ఆ రెండు ఒకటే కదా, చేసిన వాళ్ళకి కానీ ఇది ఒక పెద్ద ఈ ప్రాసెస్ అనేది లెంతీ ప్రాసెస్ అనమాట. ఛానల్ పెట్టిన దగ్గర నుంచి వాచ్ టైం అని, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అని, ఇంకా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అని, ఐడి వెరిఫికేషన్ అని, అబ్బో చాలా పెద్ద ప్రాసెస్. మన అకౌంట్లో డబ్బులు పడ్డ రోజు ఆ ఆనందం వచ్చిద్దండి. అది ఆ యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకి తెలుసు అది. అదనమాట సంగతి. మీరు ఇసుగు అనుకోకుండా, చేయలేము అనుకోకుండా, ఏ ఎన్ని రోజులు చేస్తాను, ఎన్ని రోజులు చేసిన వ్యూస్ రావట్లేదు పోవట్లేదు అని చెప్పి అనుకోకుండా చేయగలము అనుకుంటే మాత్రమే యూట్యూబ్లోకి రండి. ఏదో కొన్నాళ్ళు చేసి ఆపేసేయంలే అని చెప్పి అనుకుంటే కుదరదనమాట. నేను ఇందాక చెప్పిన క్యాల్కులేషన్ మొత్తం ప్రతిరోజు ఆపకుండా వీడియో పెడితే మాత్రమే జరిగిద్ది. ఏదన్నా ఆరోగ్యం బాగోకో లేదా కుదరకో ఇంకొకటో ఇంకొకటో కానీ వీడియో రెండు మూడు రోజులు వీడియో పెట్టకపోతే మొత్తం మారిపోయిద్ది. నీకు రెండు నెలలకు వచ్చే శాలరీ కూడా, అదే మన ఛానల్కి రెండు నెలలకు వచ్చే శాలరీ కూడా రాదనమాట. అందుకని కష్టమైన నిష్ఠూరమైన ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టాలి. కానీ మనకు అప్పుడప్పుడు జర్కులు ఎత్తున్నాం మనం వీడియోలు పెట్టుకోకుండా. అది అనమాట సంగతి.
మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. ఇంకా అట్లానే సపోర్ట్ చేయాలి. మన ఛానల్ కూడా అందరి ఛానల్ లాగా ముందుకెళ్ళి ప్రతి నెల అయితే ఆ ఇన్కమ్ రావాలి అనేది నా ఆశ అనమాట. మీరు బ్లెస్ చేస్తే అయిద్ది అది. సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ మెజారిటీ ఆఫ్ వ్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళయే వస్తున్నాయి అనమాట. అంటే ఒక అరవై నలభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తుంటే అరవై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు అనమాట. ప్లీజ్ నా తరపున అయితే ఒక పెద్ద రిక్వెస్ట్, స్మాల్ రిక్వెస్ట్ అనేది ఖచ్చితంగా అన్నాం. ఈ పెద్ద రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అదండి సంగతి. మీకు ఇంకేమన్నా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చెప్పగలిగేదైతేనేమో కామెంట్ కిందే చెప్తా. ఇది కొంచెం వివరించి చెప్పాలనుకున్నదైతే ఖచ్చితంగా ఇంకో వీడియో అయితే చేస్తా, ఈ ఛానల్ గురించి, వ్యూస్ గురించి, ఈ రెవెన్యూల గురించి, వీటి గురించి అనమాట. అదండి సంగతి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.